సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ సభ్యులు చేజేళ్ల నాగమణి వారి భర్త లేట్ ప్రసాద్ గారి వర్ధంతి సందర్భంగా సాయి సదన్ వృద్ధాశ్రమం నందుగల వృద్ధులకు మధ్యాహ్నం మరియు సాయంత్రం భోజనం ఏర్పాట్లు నిర్వహించడం జరిగింది సోనా మసూర బియ్యం కట్ట ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయ శంకరయ్య గారు విలేకరుల సమావేశంలో తెలియజేశారు వృద్ధులకు అన్నదానం మరియు బియ్యం కట్టా ఇచ్చిన ప్రసాద్ గారి భార్య నాగమణి కుమారుడు సిహెచ్ మధు సిహెచ్ రాకేష్ ను అభినందించారు వృద్ధాశ్రమ నిర్వాహకురాలు సి లీలా ప్రభావతి వర్కర్స్ ఎస్ సుమతి మరియు సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆశ్రమాలలో డెబ్బై ఎనభై సంవత్సరాల వృద్ధులకు వారి కుటుంబ సభ్యులు వారి కుటుంబ సభ్యులు కూడా లేనివారు కాబట్టి రాష్ట్రంలో వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు ఈ కార్యక్రమంలో అల్లూరి రాము కృష్ణ సునీల్ తదితరులు పాల్గొన్నారు

వారి భత్తకారి జ్ఞాపకార్థం ఈరోజు హౌసింగ్ వర్గం గల వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా చన్నమూలగిరికి ఒక బస్తా మంచి బియ్యం కూడా ఇవ్వడం జరిగింది వారి సేజంగా ప్రసాద్ గారి నామకార్థంగా ఈరోజు వారి కుటుంబ సభ్యులు నాగమణి గారు మరియు వారి కుమారుడు మధు రాకేష్ వారి బంధువులు రాము గారు వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని వృద్ధులకు వారి వంతు సహాయంగా చేయడం చాలా అభినందనీయం అదేవిధంగా చేతన్న ప్రసాద్ గారి ఆత్మతో శాంతి కలకాలను కూడా ఈరోజు మేము భగవంతుడిని ప్రార్థిస్తున్నాము కాబట్టి వారి ఈ ఈరోజు మీరు వేరు ఈ విధంగా అన్నదాన కార్యక్రమం చేయడం కూడా అభివృద్ధి చాలా విషయం అదేవిధంగా రాష్టవ్యాప్తంగా కూడా ఇలాంటి వృద్ధులను ప్రభుత్వం కూడా ఆదుకొని వృద్ధాశ్రమాలు కూడా ఏర్పాటు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము ఈ రోజుల్లో వృద్ధులు అనేక ఇబ్బందులు కూడా వస్తున్నారు కొంతమందికి బిడ్డలు ఉంటారు కొంతమందికి ఉన్నారు అలా ఉన్న అయితేనేని బిడ్డలు లేని వాళ్ళైతేనే ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రభుత్వ పరంగా ఆశ్రమాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ యొక్క వృద్ధాశ్రమ నిర్వాహకులు లీలా ప్రభాత్ గారు మరి స్మృతి గారు వారి వర్కర్స్ అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ వృద్ధాశ్రమం నడుపుతున్నందుకు వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము ఈ సందర్భంగా ఈ వృద్ధాశ్రమ నిర్వాహకులతో శ్రీమాంత్ర డిసీజ్ సంక్షేమ సంఘం తరఫున మేము దగ్గర జరిగిందంటే ఏదైనా సరేనమ్మా మీకు మెడికల్గా ఏదైనా ఇబ్బందులు ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము తప్పనిసరిగా కూడా మీ యొక్క తప్పనిసరిగా మా సహాయం చేస్తామని తెలియజేస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి